అందరికీ నమస్కారం. ఈరోజు మనం భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చేపట్టిన ఒక ముఖ్యమైన మిషన్ గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది ఆదివారం నాడు ఇస్రో తన ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్, భూమిని పరిశీలించే శాటిలైట్ ఈఓఎస్ జీరో నైన్ని ప్రయోగించడానికి సిద్ధమైంది. ఈ ప్రయోగం శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుండి ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు జరిగింది. ఈ మిషన్ యొక్క ముఖ్యమైన విషయాలు: ఈఓఎస్ జీరో నైన్, దీనిని రీశాట్ వన్ బి అని కూడా అంటారు. ఇది పదహారు వందల తొంభై ఆరు పాయింట్ ఇరవై నాలుగు కిలోల బరువున్న భూమిని పరిశీలించే శాటిలైట్. ఇది ఈఓఎస్ జీరో ఫోర్ మరియు ఇంతకు ముందు ప్రయోగించిన రీశాట్ వన్ శాటిలైట్ల తరహాలోనే పనిచేస్తుంది. నిరంతరంగా మరియు నమ్మదగిన రిమోట్ సెన్సింగ్ డేటాను అందించడం దీని ముఖ్య ఉద్దేశం. ఈ శాటిలైట్లో ముఖ్యంగా C band synthetic aperture radar అనే పరికరం ఉంది. ఇది ఎలాంటి వాతావరణంలోనైనా పగలు మరియు రాత్రి వేళల్లో భూమి యొక్క స్పష్టమైన చిత్రాలను తీయగలదు. ఈ శాటిలైట్ యొక్క ఉపయోగాలు: ఈ శాటిలైట్ వ్యవసాయ భూములను పరిశీలించి పంటల యొక్క ఆరోగ్యం, పెరుగుదల మరియు దిగుబడి గురించి సమాచారాన్ని అందిస్తుంది. దీని ద్వారా పంటలు బాగా పండని ప్రాంతాలను గుర్తించి సరైన చర్యలు తీసుకోవచ్చు. అటవీ ప్రాంతాల విస్తీర్ణం, వాటిలో మార్పులు మరియు తోటల యొక్క పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. అడవులు నరికివేత మరియు ఇతర అక్రమ కార్యకలాపాలను గుర్తించవచ్చు. వరదలు వచ్చిన ప్రాంతాలు గుర్తింపు: వరదలు సంభవించినప్పుడు ఈ శాటిలైట్ ద్వారా నీరు నిలిచిన ప్రాంతాలను ఖచ్చితంగా గుర్తించవచ్చు. ఇది సహాయక చర్యలు చేపట్టడానికి మరియు నష్టాన్ని అంచనా వేయడానికి ఉపయోగపడుతుంది. ఎండిపోయిన నదులు, చెరువులు మరియు ఇతర నీటి వనరుల్లో కొద్దిగా నీరు ఉన్నా సరే ఈ శాటిలైట్ గుర్తించగలదు. ఇది నీటి నిర్వహణకు ఉపయోగపడుతుంది. భూకంపాలు, తుఫానులు వంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ఈ శాటిలైట్ ద్వారా నష్టం జరిగిన ప్రాంతాలు చిత్రాలను త్వరగా పొందవచ్చు. ఇది సహాయక చర్యలకు వేగవంతం చేస్తుంది. పట్టణాల యొక్క అభివృద్ధి, కొత్త నిర్మాణాలు మరియు ఇతర మార్పులను పరిశీలించడానికి ఈ శాటిలైట్ ఉపయోగపడుతుంది. సరిహద్దు ప్రాంతాల మరియు తీర ప్రాంతాలలో జరిగే అనుమానాస్పద కదలికలను నిరంతరం పర్యవేక్షించడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ శాటిలైట్ను పిఎస్ఎల్వి సి సిక్స్ వన్ అనే రాకెట్ ద్వారా ప్రయోగించారు. ఇది పోలార్ శాటిలైట్ లాంచ్ వెహికల్ యొక్క అరవై మూడవ ప్రయోగం మరియు ఎక్సెల్ కాన్ఫిగరేషన్ను ఉపయోగించిన ఇరవై ఏడవ ప్రయోగం. పిఎస్ఎల్వి రాకెట్ను ఇస్రో యొక్క పనిగుర్రం అని పిలుస్తారు, ఎందుకంటే ఇది చాలా నమ్మదగినది. ఇది నాలుగు దశల రాకెట్ మరియు ఎక్సెల్ వెర్షన్లో ఆరు అదనపు ఘన ఇంధన బూస్టర్లను కలిగి ఉంటుంది. ఈ రాకెట్ దాదాపు నలభై నాలుగు పాయింట్ ఐదు మీటర్ల పొడవు మరియు దాని బరువు మూడు వందల ఇరవై ఒక్క టన్నులు.
ఈ శాటిలైట్ను సూర్య సమకాలిక పోలార్ ఆర్బిట్లో దాదాపు ఐదు వందల తొంభై ఏడు కిలోమీటర్ల ఎత్తులో ఉంచాలని అనుకున్నారు. ఈ ఆర్బిట్ వల్ల శాటిలైట్ భూమిపై ఉన్న ఏదైనా ఒక ప్రాంతం మీదుగా ఒకే సమయంలో వెళ్తుంది. ఈఓఎస్ జీరో నైన్ శాటిలైట్ యొక్క జీవితకాలం దాదాపు ఐదు సంవత్సరాలు. ఈ మిషన్ యొక్క మరో ముఖ్య ఉద్దేశం అంతరిక్షంలో వ్యర్థాలను తగ్గించడం. శాటిలైట్ విడిపోయిన తర్వాత పిఎస్ ఫోర్ రాకెట్ యొక్క చివరి దశను దాని ఆర్బిట్ను తగ్గించి త్వరగా భూమిని చేరుకునేలా ప్లాన్ చేశారు. అలాగే ఈఓఎస్ జీరో నైన్ శాటిలైట్ తన జీవితకాలం పూర్తయిన తర్వాత రెండు సంవత్సరాలలో భూమి వాతావరణంలోకి తిరిగి వచ్చేలా తగిన ఇంధనాన్ని కలిగి ఉంది. ప్రయోగం తర్వాత ఏం జరిగింది? అయితే దురదృష్టవశాత్తు ఈ మిషన్ విజయవంతం కాలేదు. ఇస్రో తెలిపిన ప్రకారం రాకెట్ యొక్క పనితీరు మొదటి రెండు దశల వరకు సాధారణంగానే ఉంది. కానీ మూడవ దశలో ఒక సమస్య తలెత్తింది. ISRO chairman doctor V Narayanan మాట్లాడుతూ మూడవ దశ పనిచేస్తున్న సమయంలో మోటార్ కేస్ యొక్క ఛాంబర్ ప్రెషర్ తగ్గిపోవడం వల్ల మిషన్ పూర్తి కాలేదని తెలిపారు. ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రయోగం సజావుగా ప్రారంభమైనప్పటికీ మరియు మొదటి రెండు దశలు బాగా పనిచేసినప్పటికీ మూడవ దశలో వచ్చిన సమస్య ఈఓఎస్ జీరో నైన్ శాటిలైట్ను దాని ఉద్దేశించిన ఆర్బిట్లో ఉంచకుండా అడ్డుకుంది. ప్రస్తుతం ఇస్రో ఈ ప్రయోగం యొక్క పూర్తి పనితీరును విశ్లేషిస్తుంది మరియు మూడవ దశలో వచ్చిన సమస్యకు గల కారణాలను తెలుసుకోవడానికి ఒక ప్రత్యేక విశ్లేషణ కమిటీని ఏర్పాటు చేస్తుంది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను త్వరలోనే తెలియజేస్తామని వాళ్ళు హామీ ఇచ్చారు. చాలా నమ్మకమైన పిఎస్ఎల్వి రాకెట్ ఇంతకుముందు తన చరిత్రలో కేవలం రెండుసార్లు మాత్రమే విఫలమైంది, మొదటి ప్రయోగాన్ని మినహాయిస్తే. ఈఓఎస్ జీరో నైన్ శాటిలైట్ భారతదేశం యొక్క భూ పరిశీలన సామర్థ్యాలకు చాలా ముఖ్యమైనది కాబట్టి ఈ మిషన్ విఫలం కావడం నిజంగా బాధాకరం. ఈ ఎదురుదెబ్బ ఉన్నప్పటికీ ఇస్రో అంతరిక్ష సాంకేతికతకు మరియు భూ పరిశీలనను అభివృద్ధి చేయడానికి తన ప్రయత్నాలను కొనసాగిస్తుంది.
P S four ignition around five hundred.
Ground lid strap on separated. P two change over to S C B T two.
Ground lid strap on को यान से पृथक कर दिया गया है। इस घटनाक्रम में अगला एयर लिड स्ट्रैप ऑन को पृथक किया जाना है।
The ground lit strap-ons have been separated from the ongoing launch vehicle.
Air lid strap on separated.
And just now we have a confirmation that the air lit strap-ons have also been jettisoned. Trivandrum station joined for the tracking. Action time for P S one is hundred and twelve seconds.